హాయ్ గాయ్స్, ఇవి చూడండి, ఇవేంటా అని అనుకుంటున్నారా? ఇవి వాటర్ బాటిల్ మీద, మజా బాటిల్ మీద, థమ్స్అప్ బాటిల్ ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో. వాటిని మనం తాగేసిన తర్వాత బయట పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా వీటి ద్వారా చాలా యూజ్ ఉందండి. వేస్ట్ గా బయట పడేయడం కన్నా ఇలా ఇంట్లో ఏదో ఒకటి వాడుకుంటే బాగుంటుంది కదా. అందుకనే నా దగ్గర ఒక ఐడియా వచ్చిందనమాట. అదేంటో చూసేద్దామా? వచ్చేయండి చూసేద్దాం. నేను ఇక్కడ 6 క్యాప్స్ తీసుకున్నానండి. అలాగే ఒక ఫ్లాట్ గా ఉండే ఒక డబ్బా తీసుకోండి. ఐస్ క్రీమ్ డబ్బాలు అవి ఉంటాయి కదండి, వాటిని తీసుకున్న తర్వాత ఇలాంటి ప్లాస్టర్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ ప్లాస్టర్ ని బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటికి ఇలా అతికిచ్చేయండి. అతికిచ్చేసిన తర్వాత ఆ బాటిల్ క్యాప్స్ ని ఈ ఫ్లాట్ గా ఉండే డబ్బాలో అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రాగా ఎగ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, కొన్ని మిగిలిపోతుంటాయి కదా, వాటిని ఇందులో పెట్టేసి మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకున్నామంటే నీట్ గా ఉంటుంది కదండి చూడడానికి కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఐడియా బాగుంది కదండి. ఇలాంటి మరిన్ని ఐడియాల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కి.